Hi, hello, good morning అండి. Welcome back to my one more vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము india నుండి యూఎస్కి వచ్చే ముందు రోజండి. చాలా బాధగా ఉంది. వెల్ ఇంకా అసలు రేపే అని అనుకుంటూ ఉంటే వెళ్ళాలి అనేది కొంచెం బాధగా ఉంది. అండ్ ఏంటంటే ఆ రోజు మొత్తం కూడా నేను అన్నీ నాకు ఇష్టమైన ఫుడ్ అంతా తింటూ ఉన్నానన్నమాట. మేము యుఎస్ అంటే మేము india వెళ్ళింది కరెక్ట్ సమ్మర్లో అండి. మనం మంచిగా మ్యాంగో సీజన్లో వెళ్ళాను. బట్ నేను ఒక్కటి కూడా ఫుల్గా తినలేదన్నమాట. ఆ ఫైవ్ వీక్స్ వెళ్ళాము, ఆ ఫైవ్ వీక్స్లో ఒకటి కూడా ఫుల్గా తినలేదు మ్యాంగో. ఆ వచ్చే ముందు రోజు ఎందుకో అనిపించింది అనమాట, మళ్ళీ యుఎస్ వెళ్తే మనకి కావాల్సిన మ్యాంగోస్, మన దగ్గర టేస్ట్ అయినా మ్యాంగోస్ అయినా రకరకాల మ్యాంగోస్ అన్నీ దొరుకుతాయి కదా, ఇక్కడంటే దొరకవు కదండి యుఎస్లో. సో అందుకనేసి ఫస్ట్ అయితే మ్యాంగోతో స్టార్ట్ చేశానండి, తిందాము అనేసి. మంచిగా మ్యాంగోనైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. దాని తర్వాత అమ్మమ్మ వచ్చేసి నెయ్యి కాచారనమాట. మేము యుఎస్ తీసుకురావడానికి అమ్మమ్మ నెయ్యి కాచారు. సో అందులో లాస్ట్లో గిన్నెలో నెయ్యి కాచినప్పుడు గోదావరి అంటారు కదా, సో అది ఉండిందనమాట. సో చిన్నప్పటి నుండి అది నెయ్యి కాచినప్పుడల్లా ఎవరో ఒకరు తింటూ ఉంటామన్నమాట. సో చాలా రోజుల తర్వాత అమ్మమ్మ తింటావా అంటే యా అని చెప్పాను. సో అమ్మమ్మ ఆల్రెడీ ఇంకా నీకెందుకులే పని అనేసి అమ్మమ్మనే గీరి నాకు పెడతా ఉన్నారు. సో అలా అయిపోయిందనమాట. దాని తర్వాత మళ్ళీ కొంచెం టైం తీసుకొని మళ్ళీ జున్ను తిన్నానండి. జున్ను కూడా ఏంటంటే ఆ ముందు రోజు చేశారు. మేము వెళ్ళినప్పుడైతే మంచిగానే మా రిలేటివ్స్ వాళ్ళకి జున్ను పాలు ఉంటే ఇంకా మాకు పంపించారు. సో చూసారా, వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఆ జున్ను చూస్తుంటే అబ్బా మళ్ళీ తింటే బాగుండు అనిపిస్తుంది. మేము వచ్చే రోజు కూడా జున్ను పాలు ఉన్నాయండి. బట్ అది ఫస్ట్ టూ డేస్లో ఉండే జున్ను పాలు అనమాట. సో మనకి కొంచెం ఇలా గడ్డగా ఇట్లా వస్తుంది కదా జున్ను, సో అది అనమాట. సో అది చేయమని చెప్పాను కానీ అసలు టైం లేదండి మాకు అస్సలు. ఇంకా రేపే ప్రయాణం అంటే ఇంకెంత బిజీగా ఉంటామో కదా. సో అలా అయిపోయిందనమాట.
నీకు నచ్చిందా జున్ను? జున్ను నచ్చిందా? మళ్ళీ కావాలని?
తింటున్నాడారా?
అలాగే ఇక్కడ వచ్చేసి ఇంటి ముందు బర్డ్స్ నెస్ట్ ఉందండి, అది కింద పడిపోయింది. సో దాని గురించి వచ్చి చెప్తూ ఉన్నాడు పడిపోయింది అనేసి.
వేరే హౌస్లోకి పోయాయా? మంకీస్ వచ్చి తీసేస్తున్నాయా బేబీ? మంకీస్ మరి ఎక్కడ పెడదాం? పైన పెడదామా మళ్ళీ? No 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 అరే బేబీ లే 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 లే. అవు గుచ్చుకుంటుంది అది, చూసుకో. అవు అక్కడ పైన ఉంది కదా, అలా పెట్టాలి.
అలాగే ఆ రోజు సాయంత్రం మా అత్తయ్య వాళ్ళందరూ వచ్చారండి. మేము అప్పుడే ఇంకా బయటికి వెళ్ళేసి వచ్చాము సిటీకి, కొంచెం షాపింగ్ అదంతా ఉంటే వెళ్ళేసి వచ్చామన్నమాట. అండ్ అలాగే ఇంకా అప్పుడే ఇంకా మా అత్తయ్య వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా నేను కూడా మేము కూడా వెళ్తున్నాం కదా, సో చాలాసేపు టైం స్పెండ్ చేసి వెళ్ళారనమాట. ఈవినింగ్ అలా వచ్చేసి ఇంకా నైట్ వెళ్ళారు. అసలు మా అత్తయ్య వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి కూడా నాకు అస్సలు వీలవ్వలేదండి. నేను చాలా వీడియోస్లో india వెళ్ళినప్పుడు చాలా వీడియోస్లో మా అత్తయ్య వాళ్ళందరినీ చూశారు కదా మీరు. సో ఒకప్పుడైతే మొత్తం మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేదాన్ని నేను. లైక్ ఎప్పుడు హాలిడేస్ ఉన్నప్పుడు ఇంటికి వచ్చినా కూడా ఇంకా మోస్ట్లీ అక్కడే టైం స్పెండ్ చేసేదాన్ని అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర. బట్ ఇప్పుడు ఎంత టైం స్పెండ్ చేద్దామన్నా మనకి టైం లేకుండా పోతుంది. సో అలా అయిపోయిందనమాట లైఫ్ ఇప్పుడు. సో ఇక్కడ వచ్చేసి తిను మా బావ వాళ్ళ అబ్బాయి అండి. అలాగే మా మామయ్య అందరూ వచ్చారనమాట ఆ రోజు పలకరించి వెళ్ళడానికి.
కావాలా?
మేము కూడా బయట
అంటే వాన పడ్డదని మనకు కానీ దోమలు ఉంటాయి ఇంట్లో పడుకోపోయారమ్మా.
అక్క అక్క పెట్టబాక అక్క.
కారం
లే, ఏదో కొద్దిగా నచ్చలా పెట్టినట్ట రోజు అరే కొద్ది చేతితో పెట్టు.
ఎందుకే ఇక్కడ ఉన్నాయట యూనివర్సిటీ కాడ ఎక్కడ రోడ్డు మీద చెప్తే సులోచనమ్మ తెలుసు అదే
ఏంటిదే
కొద్ది కొద్దిగా అన్ని పెట్టదా
అదే ప్యాకింగ్ కవర్లు.
ఏమంటారు?
సామ్రాజ్యం జై గోవిందన మాకు
గోవిందా
ఓ
గోవిందా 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 గోవిందా. ఇగో. వా. వద్దానా?
ఏయ్ ఏ దొంగ.
ఓ ఏం కావాలి? ఇదిగో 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 ఇదిగో. అది కావాలా?
అది కావాలా?
అది కావాలా నీకు?
వద్దమ్మా వద్దు.
ఇదిగో ఇట్రా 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 ఇది తీసుకో. అడిగేస్తే ఇలా ఉంది, దగ్గరకొచ్చి ముద్దిమ్మంది. సర్లే పాపం అని దగ్గరికెళ్తే దాని మనసే నీలో ఉందంది. ఆ ముద్దేదో నీకే ఇమ్మంది. సరసాలాడే వయసొచ్చింది, సరదా పడితే తప్పేముంది, కానీ సిగ్గే నన్ను ఆపింది. దానికి సమయం వేరే ఉందంది. చలిగాలి అంది చలికే తరిమేసి ఆ కిటుకే తెలుసండి.
ఎక్కడ పంపుతున్నాడు?
శ్రమ పడిపోకండి, తమ సాయం వద్దండి.
దాని మీద పెట్టుకో.
పొమ్మంటావి బాలిక ఉంటానంటే తోడుగా.
ఓ ఎంత జాలిరా తైపే నన్నే లాగింది, అందంగా ఉంది తన వెంటే పది మంది పడకుండా. అలా కొంచెం సేపు సాంగ్స్ కూడా పాడామండి. ఇంకా చాలాసేపు మాట్లాడుకున్నాము అందరం కలిసి. చాలా ఇయర్స్ అవుతుందన్నమాట అందరూ కలిసి మాట్లాడడం.
బాయ్ బాయ్ అందరికీ.
అండ్ దాని తర్వాత సాంగ్స్ పాడాము.
శ్రీకాంత్ ఎప్పుడైనా పోతా?
నువ్వు మళ్ళీ వచ్చాక బాగానే నడుస్తారు
ఆ, అదేలే.
భోజనం రాదంటారా పెదనాన్న వాళ్ళు ఏసీ
ఇక అసలు తలకాయ అయితేనే అనిపిస్తుంది.
Bye bye.
Bye bye
వాడు తీసుకొచ్చేది
Aru baby, bye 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 bye
బాబా అంటున్నాడే బాబా.
Say bye bye.
bye bye
bye బాయ్ అను.
నువ్వు కూడా రా మా ఇంటికి అంటున్నాడు. Bye bye
bye bye.
Bye bye అను.
ఇలా
bye.
పిన్ని బాయ్ చెప్పు.
అంటుంది.
పిన్ని బాయ్ చెప్పు నానా.
ఏడకి ఇందాకే ఆగలే కాదు.
పిన్ని బాయ్ చెప్పు.
తీవ్రవాదం.
బాయ్ రా.
ఇంకా పెనాలు ఇద్దరు.
రేపు ఈవినింగ్ అట్లీస్ట్ సిక్స్.
ఓకే, వస్తుంది.
వస్తుంది మంచిగానే. జిడ్డు జిడ్డు పడుతున్నాయేమో ఫేస్.
అందుకనే రేపు దిగాను నేను.
అందుకే రేపు దిగుదామంటే
నిన్నటి నుంచి స్నానం చేయలేదు. అత్తయ్య అది వీడియో మాట్లాడండి మంచిగా మంచిగా.
మాట్లాడాలా?
ఆ.
మావయ్య అసలుకి ఎంత ఇది.
మా ఇద్దరిని దించుతారా? ఓరే ఇప్పుడు అసలు వద్దురా, ఆగలే. నువ్వు పోనీ బా, నువ్వు బా,
ఆగరా అదే
ఇంకో ఇంకొక నెట్ నెట్ ఇంకోసారి ఇంకోసారి ఇంకో నెట్ నెట్.
నువ్వు బా, అక్కాయ బాగానే పడుతుంది లేవే, బాగానే పడుతుంది, నువ్వు బా, బాగానే పడుతుంది.
కొంచెం దూరం రా.
బాగానే పడుతుంది.
తీని ఆగరా. లే, జుట్టు మీదేసుకున్నట్టుందేనే.
ఏమక్క బాగానే.